హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారో, ఏం చేస్తున్నారో? అందరూ బాగుండాలి, అందులో మేము ఉండాలి మనస్ఫూర్తిగా భగవంతుని కోరుకుంటూ welcome back to మా ఛానల్ Rama Ganga. నేను కేక్ వండుతున్నానండి. కేక్ అంటే మా చిన్నతనంలో అయితే అమ్మమ్మ వాళ్ళు అయితే ఇసుకలో కేకులు అనేవారండి. నాకు ఊహ తెలిసినప్పుడు అమ్మమ్మ సేమండి గిన్నెలు ఉండేయండి ఇవి. ఇప్పుడు అలూమినియం అంటున్నారు. ఒక డజను గిన్నెలు పదిహేను గిన్నెలు అలా ఉండేవి. ఒక ఏడేది చొప్పున వేసి తర్వాత వాయి అయిపోయాక మళ్ళీ ఇంకొక ఏడు గిన్నెలు పెట్టి అలా వండేది, ఈ గిన్నెలతో వండేది. కానీ నేను ఈరోజు దీంతోనే వండుతున్నాను. పావు కేజీ మైదా తీసుకున్నాను, పావు కేజీ పంచదార పౌడర్ చేసుకున్నాను, ఒక ఐదు గుడ్లు తీసుకున్నాను ఎగ్స్, ఇంకా అరగోసుకి నెయ్యి కొంచెం తక్కువగా తీసుకున్నాను అండి. చాలా మంది చాలా రకాలుగా చేసుకుంటారు కేకులు అంటే. నే నేను ఈ రకంగానే చేస్తాను. ఎలా ఉన్నదనే కామెంట్లో చెప్పండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, పక్కన ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేసి క్లిక్ చేయండి. ఆల్ నోటిఫికేషన్ మీకు వస్తాయి. సబ్స్క్రైబ్ చేసుకుంటే మాత్రం మర్చిపోకండి ప్లీజ్ అండి, మాకు చాలా యూస్ఫుల్ అవుద్దండి. ఓకేనా అండి, తయారు చేద్దాం. ఎలాగన్నది మిక్సీ పెడదాం. ముందు ఎగ్స్ కొట్టి పోసేసుకుంటామండి. కొంతమంది మిక్సీలో పెట్టుకుంటారు, మిక్సీలో ఆడుకుంటారు. మిక్సీలో కూడా ఆడుకోవచ్చు, కానీ ఇలా కూడా చేసుకోవచ్చు. ఐదు ఎగ్స్ వేస్తున్నానండి. గుల్లగా ఉంటే నేను నాలుగు వేసుకున్నా పర్వాలేదు. గుల్లగా వస్తాయండి ఇలా చేస్తేనే. మిక్సీ పట్టుకున్నా కూడా బాగానే ఉంటుంది. ఇందులో నెయ్యి వేసుకుందాం. ఓకేనండి. పంచదార కూడా మెత్తగా పొడి చేసుకు పెట్టుకున్నదండి. పంచదార, ఎగ్స్, నెయ్యి వేసుకున్నాను. యాలి యాలకుల పొడి అయితే పంచదార మిక్సీ పట్టేటప్పుడు యాలకులు అందులో వేస్తానండి. ఇది ఎలా ఉంది కదా, ఇప్పుడు ఇందులో మైదా వేసేద్దాం. అయితే దీనికి కొంచెం ఉండలు కడద్దే, అయితే మనం దీంతో తిప్పుకుంటాం, అవ్వకపోతే చేయి పెట్టుకుని కలిపేసుకుందామండి. మిక్సీ పెడతాం, అలా మిక్సీ స్మెల్ వస్తుంది. ఎందుకండి చేతితో చేసేసుకుంటాం. వెనకైతే మిక్సీలు ఉండేవి కాదు కదా, మరి వీటితోనే తిప్పేసుకునే వాళ్ళం. చేతి లేదంటే చేతితోనే, ఇవి కూడా ఉండేవి కాదులేండి, చేతితోనే. మీరు ఎలా చేస్తారు మీ ఇంట్లో కేక్ అన్నది? మీరు ఎలా చేస్తారన్నది మీ ఇంట్లో కేకు నాకు చెప్పండి.
ఇవి పండగలు వస్తే అమ్మమ్మ పెద్ద పండక్కే దీపావళికి ప్రత్యేకంగా ఇంట్లో నెయ్యి ఉంటే అలా తయారు చేసేవారు. పిన్ని వాళ్ళు వస్తారని పండక్కే. ఇది బాగా కలిపాక మళ్ళీ మీకు చేపడతాను. యాలకుల పొడి పందారులో వేస్తానండి, ఇలాచి పందారు పౌడర్ చేసుకున్నప్పుడు. ఓకేనండి. నెయ్యి రాస్తానండి గిన్నెకి. కొంచెం మైదాపిండి కూడా చల్లుదాము. నేను మొన్న పండక్కే వండినప్పుడు ఇసుక వేసి వండే ఇసుక పెట్టానండి. అంటే ఇప్పుడు మరి ఆ ఇసుక బయట పెడితే పని ఆవిడ తీసినట్టుంది, అందుకని సాల్ట్ వేసి పెడుతున్నాను. ఇప్పుడు ఇలా వేసేసుకుందాం. అడిగిని ఇసుక పెట్టి చిన్న గిన్నె పెట్టి వేసేవాళ్ళం, కానీ ఇది సాల్ట్ పెట్టాను. ఇప్పుడు ఇది కొత్తగా నాకు ఇసుక దొరకలేదు, నాకు ఎక్కడ పెట్టానో మరి పని అమ్మాయి తీసేసిందో. కానీ ఇసుక పెట్టి స్టాండ్ పెట్టి దాని మీద పెట్టాను. దీని మీద మూత పెట్టేద్దామండి. ఉడికాక అప్పుడు మీకు సీ పెడతాం. ఓకేనండి. కేక్ ఉడికిపోయిందండి. స్టవ్ ఆఫ్ చేసుకుని ఎలా ఉందో చూద్దామండి. ఇదిగోండి ఇలా ఉడికింది. బయట తీసేద్దాం దీన్ని. ఓకేనండి. ఇదిగోండి కేకు సైడ్ కూడా బాగానే ఉడికిందండి, అంతా బాగానే ఉంది. ఓకేనండి. కేక్ ఎలా ఉన్నదో కామెంట్లో చెప్పండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. బాయ్ అండి. ఇదిగోండి కట్ చేస్తే ఎలాగుంది.